ఒరే, ఎంత కలర్ఫుల్ ఉంది.
ఆటో వాడికిస్తే అప్పుడు చెప్పాడు.
మహారాజా ట్రావెల్సా? మహారాజా లెక్కనే ఉంది. మోడల్ చూడండి ఇటు. ఎంత బాగా వేశారో.
జంతర్ మంతర్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇప్పుడైతే సూరత్ నుంచి షిరిడీకి బయలుదేరామండి. కరెక్ట్గా నైట్ 8:30 9కి అలాగా బయలుదేరాము. ఉదయం 5 కల్లా దిగామండి. అయితే మామూలుగా మేము ఒక్కరోజే అనమాట ఇక్కడ మధ్యాహ్నం హారతికి బుక్ చేసుకున్నాము. ఇంకా నైట్ మామూలుగా Shirdi to Shamshabad flight book చేసుకున్నాం అనమాట. సరే, ఇంకా మనము రూమ్స్ ముందు బుక్ చేసుకోవాలి అంటే ముందు రోజు మనకు మామూలుగా 12 గంటలకు బుక్ చేసుకుంటే మరుసటి రోజు 12 గంటలకు చెక్ ఇన్ చెక్అవుట్ అట్లా ఉంటుంది కదా. సరే, అప్పటికప్పుడు బుక్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి మాకు బస్సు దిగిన తర్వాత దగ్గరలో మామూలుగా నెట్లో సెర్చ్ చేస్తే హాలీల్యాండ్ ఏదో ఒక రూమ్ కనపడిందండి. అక్కడికి వెళ్తే పిల్లలు వెళ్ళారు కానీ ఫస్ట్ జస్ట్ అట్లా రూమ్ చూసేసి బుక్ చేసేసారు. అయితే నేను లోపలికి పోయిన తర్వాత అస్సలు బాగాలేదండి. నేనైతే అసలు రూమ్లోకి రానే రాను, ఇంకా వేరే రూమ్కైనా బయలుదేరదామని చెప్పేసి ఇంకా ఇక్కడ మామూలుగా మా హైదరాబాద్ నుంచి ఎస్వీఆర్ ట్రావెల్స్ వాళ్ళు బుక్ చేస్తూ ఉంటారు చూడండి మొత్తం ప్యాకేజ్ కింద, అలాంటి లాడ్జింగ్లకైతే వచ్చేసామండి. మెయిన్గా ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. ఇందులో మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు దగ్గరలో హెరిటేజ్ విలేజ్ ఉందండి. షిరిడి, పాత షిరిడి ఉందన్నమాట. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట, అంత 3 minutes 5 minutes అలాగా. అయితే ఉదయం ఇంకా మేము దిగాం కదా, అందరము ఫ్రెష్ అప్ అయ్యేసి ఆ తర్వాత కొన్ని ఫొటోస్ దిగుదామని చెప్పేసి ఇలాగా ఫోటో దిగాము. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫొటోసేనండి జ్ఞాపకాలు. మనము అప్పుడు షిరిడీకి వెళ్ళాం కదా, ఇలా దిగాం కదా అలా అనుకుంటాము. వీడియోస్ మాటి మాటికి చూడలేం కదా. నేనైతే ఎక్కడికి పోయినా కూడా ఫొటోసే దిగుతానండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మామూలుగా వీళ్ళదే ఒక ట్రావెల్ ఉంటుందన్నమాట. మనల్ని తీసుకొని వెళ్ళి బాబా టెంపుల్ దగ్గర దించి మళ్ళీ తర్వాత ఎక్కించుకొని వస్తారు. ఇంకా ఇప్పుడు అందరు రెడీ అయ్యేసి సెల్ఫీ ఫొటోస్ దిగేసి ఆ తర్వాత టిఫిన్ తినేసామండి. ఇంకా ఇక్కడ నుంచి మాకు అందరు రెడీ అయ్యేసరికి 10:30 అలాగ అయింది. సరే, హెరిటేజ్ విలేజ్ చూసేసుకొని ఒక 1 అవరు, ఆ తర్వాత మనం హారత్కి కరెక్ట్ టైంకి వెళ్దాము అని చెప్పేసి, అందులో మాఘమాసం స్టార్ట్ అయింది, గురువారము రష్ ఎక్కువగా ఉంటారు అని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఇక్కడ పాత షిరిడీకి అయితే వచ్చేసాము.
ఎక్కడికి వెళ్తున్నాం?
Old Shirdi.
Old Shirdi heritage village అని పెట్టారు ఓల్డ్ షిరిడిలో. దానికి వెళ్తున్నాం.
అదే old Shirdi heritage.
Sai heritage village.
ఓ షిట్.
మామూలుగా మీరు ఎప్పుడైనా షిరిడీకి వచ్చినప్పుడు తప్పకుండా ఇలాగా పాత షిరిడిని అయితే చూడండి. ఎందుకంటే ఇక్కడ అప్పట్లో బాబా గారు ఎలా జీవించారు అనేది మనకు కళ్ళకు కట్టినట్టుగా ఇలాగా సెట్ చేశారనమాట. ఎస్వీఆర్ రూమ్స్ దగ్గర మనం టికెట్ తీసుకుంటే 125, ఇక్కడికి వస్తే మాత్రం 150. సరే ఓకేనండి, ఇది మనము అంత డబ్బులు పెట్టినా కూడా హ్యాపీగా బాబా గారిని ఎంత బాగా చూడొచ్చు అంటే నిజంగా చిన్నపిల్లలకైతే ఒక మధురానుభూతేనండి, అంత బాగుందన్నమాట. ఇంకా ఫస్ట్ ఎంటర్ అవ్వంగానే ఇక్కడ ఇలాగా ఉంటుందండి. ప్రతి ఒక్క దానికి ఒక వివరణ అనేది ఉంటుందన్నమాట. నాకు తెలిసినంతలో కొంచెం నేను ఈ వీడియో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, ఖండోబా టెంపుల్ అన్నమాట. పూజారి గారు ఇక్కడ పక్కన ఉండేది బాబా గారేనండి, మీరు గుర్తుపట్టలేరు. పూజారి గారు ఆవో సాయి అని పిలిచారు. అప్పటి నుంచే బాబాని సాయి సాయి అని పిలుస్తూ ఉన్నారండి. ఇది వచ్చేసి ఖండోబా టెంపుల్. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, సుగాలి వేషధారణలో ఇక్కడ బియ్యం చేస్తూ ఉంది. అలాగే కోడి వచ్చేసి తింటూ ఉంది. ఇంకా ఇక్కడ హరిదాసులు లెక్క ఉంటారు చూడండి, పిడతలు ఇలాగా అనుకుంటూ పాట పాడుకుంటూ భిక్షాటన చేస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, అక్కడ మామూలుగా ఆల్కావని ఇంత ముందుకు నీళ్లు కాంచుకునే వాళ్ళం కదా, అలాంటిది ఒకటి పెట్టారు.
ఇప్పుడు కూడా కాంచుకుంటున్నారు, పిడకలు పిడకలు కొడుతున్నారు.
ఇది గోట్ ఉంది.
మనం నీళ్లు కాంచుకోవటానికి కట్టెలు కావాలి కదా, ఈ విధంగా కట్టెల్ని గొడ్డెలతో కొడుతూ ఉన్నారు. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా ఇంతేనండి, సంవత్సరానికి ఒక్కసారి కట్టెలు కొట్టుకొని ఇలాగా కొట్టి పెట్టుకొని పైన మనకు మిద్దె మీద ఇలాగ వరుసగా పేర్చుకునే వాళ్ళు అనమాట. అప్పుడు మనం కట్టెల పొయ్యితోనే వంట చేసుకునే వాళ్ళం కదా. ఇంకా ఇక్కడ చూడండి, ఇదైతే నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళు ఒక సైడు మామూలుగా చుట్టలతో ఇలాగ వడియాలు పెడుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది అయితే నాకైతే క్లియర్గా తెలియదు. మీకేమైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. నేనేమంటున్నానంటే పాల తాలికలు కదా, అలాగా చేస్తూ ఉన్నారేమో, అవన్నీ ఎండబెడతారేమో అట్లాగా అనుకుంటూ ఉన్నాను. కానీ ఇక్కడ వాకిన్లు అంటే డోర్స్ కానీ ఇవన్నీ పాతకాలంలో ఎలా ఉండేవో అలాగనే సెట్ చేశారండి. ఇంకా ఇక్కడ చూడండి, కుండలు చేస్తూ ఉన్నారు. మనము మామూలుగా కుండలు చేయాలి అంటే ఫస్ట్ మట్టినంతా బాగా బంకమట్టిలాగా ఉంటుంది కదా, అదంతా బాగా తొక్కి ఆ తర్వాత కుండను చేసేసి బాగా నునుపు చేసేసి కాల్చి ఇలాగ వాడుకుంటూ ఉంటాం కదా. అయితే ఇక్కడ భక్తుడు పాండురంగ స్వామి భక్తుడు అనమాట. పాండురంగ పాండురంగ అనుకుంటూ ఇలాగా మట్టి అంతా తొక్కుతూ ఉన్నాడు. పాప వచ్చి కాళ్ళ కింద పడిన విషయం కూడా ఆయనకు తెలియట్లేదండి. అంటే అంత భక్తిలో మునిగిపోయాడనమాట. ఇంకా భార్య వచ్చి, ఏమి స్వామి ఇంత భక్తిలో మునిగిపోయావు, పాప ఈ విధంగా చేశావు చనిపోయింది అని అంటూ ఉండంగానే లోపల నుంచి పాప కేక వేసుకుంటూ వచ్చింది. అదేనండి పాండురంగ మహత్యం అన్నమాట. సో ఇక్కడ మనకు కళ్ళకు కట్టినట్టుగా చాలా బాగా వివరంగా చూపించారు. ఇంకా కుండలు కాల్చేది కూడా పొయ్యి కూడా ఎంత బాగా సెట్ చేశారు కదా. అలాగే ఇక్కడ ఒక తాతయ్య ఏంటంటే ఇవి మనకు శనగలు ఉంటాయి కదా, పప్పులు శనగలు అట్లాంటివన్నీ అమ్ముకుంటూ అమ్ముకుంటూ అలసిపోయి నిద్రపోయాడు. ఎంత బాగా నీట్గా వేశారంటే అసలు చూస్తూ ఉంటేనే చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. అంత బాగా బొమ్మల్ని చిత్రీకరించడం కానీ చాలా బాగా చేశారు. మనం పిల్లలకు ఈ విధంగా చెప్పడం వల్ల జ్ఞాపకంగా మిగిలిపోతాయండి. కంపల్సరీగా మీరు వెళ్ళినప్పుడు, హెరిటేజ్ విలేజ్కి వెళ్ళినప్పుడు పిల్లల్ని తప్పకుండా తీసుకొని వెళ్ళండి. ఇంకా ఆ తర్వాత అత్తా కోడళ్ళు, ఇక్కడ కోడలు ముగ్గు వేస్తూ ఉంది. ఇంకా ఇక్కడ చూస్తే మీరు బాబా గారు చాలా మందికి తెలుసండి. బాబా గారు తన దేహాన్ని వదిలి 3 రోజులు స్వర్గానికి వెళ్ళేసి వచ్చి మళ్ళీ తిరిగి తన దేహంలోనే జీవం పోసేసుకొని ఆ తర్వాత షిరిడీకి వచ్చేటప్పుడు ఈ విధంగా ఒక పండుగలాగా చేసుకుంటారు. ఇంకా ఇక్కడ ఎప్పుడైనా కూడా బాబా గారు ఆకలి అయింది అంటే భిక్షాటనకు వస్తారండి. ఆయన భిక్షాటనకు వచ్చినప్పుడు మనం పెట్టే ఏదైనా కూడా మనలో ఉన్నటువంటి పాపాలన్నింటినీ తీసుకొని ఆయన శుద్ధి చేసేవారండి. అలాగా అన్నమాట. మనం పెట్టే అన్నం కానీ ఫస్ట్ పశుపక్షాదులకు పెట్టిన తర్వాతనే బాబావారు తినేవారండి. అందుకే మీకు గుర్తుందో లేదో మా అత్తయ్య కూడా ఎప్పుడు అన్నం వండినా కూడా ఫస్ట్ కొంచెం అన్నం తీసి మన దగ్గర ఉన్నటువంటి కాకులకైతేనేమి, ఉడతలకైతేనేమి, కుక్కలకైతేనేమి పెడితే చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ చూసారా, మామూలుగా మనకు పల్లెటూర్లలో ఏదైనా భార్యాభర్తలు కొట్లాడినప్పుడు పెద్ద మనుషులు వచ్చి తీర్పు ఇచ్చేవారు కదా, అలాగనమాట. సో భార్యాభర్తలు కొట్లాడారు, ఇక్కడ తీర్పు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ఊర్లో వాళ్ళు రావాలి అని చెప్పేసి దండోర లెక్క ఈ విధంగా తప్పెటలాగా వేస్తారు చూడండి, అలాగా వేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ బాబా గారు మాత్రం అందరినీ కూర్చోబెట్టి ఈ విధంగా వడ్డిస్తూ ఉన్నారు. కుల మత భేదమే లేదండి. అక్కడ పక్కన చూడండి, ఒక హిందువు ఒక ముస్లిం అలాగా కూర్చున్నారు. ఇంకా ఇక్కడ బాబా గారు వైద్యం చేస్తూ ఉన్నారండి. మనము బాబా గారి జీవిత చరిత్ర చదివితే మొత్తం అంతా క్లియర్గా ఉంటుంది. చాలా మనిషికి ప్రశాంతత అనిపిస్తుందండి. మనకు ఫస్ట్ బాబా గారు అంటే నమ్మకం అనేది ఉండాలండి. మనం ఏ దేవుణ్ణైనా పూజించినా కూడా నమ్మకంతో మనం జీవించాలన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, కొలిమి దగ్గరికి బాబు వస్తూ ఉన్నాడు. అక్కడ అతనేమో మనం కొలిమి చేయాలి అంటే అగ్గి రావాలి కదా. ఒక పనిముట్టు తయారు చేయాలి అంటే ఇనుప ముక్కను అగ్గిలో కాల్చి దాన్ని మనం కొడవలిలా లేకుంటే గొడ్డలిగా అలాగా తయారు చేసేవాళ్ళు. ఇక్కడ బాబు ఇట్లా వస్తూ ఉన్నాడు. అక్కడ వాళ్ళ తల్లిగారు బాబా అని గట్టిగా అరుస్తారండి. ఎక్కడో ఉన్నటువంటి బాబా వచ్చి పిల్లోన్ని అగ్గి కాలకుండా ఇలాగా కాపాడతారనమాట. ఇంకా ఇక్కడ చూడండి, పక్కన చెప్పులు కుట్టేవాళ్ళు. అప్పట్లో చెప్పులు ఇలా కుట్టేవాళ్ళు, అందరము మనం వేసుకునే వాళ్ళము. ఇంకా ఇక్కడ స్కూల్ అండి, కొంచెం ఏదో మేము మా విధంగా మేము మాట్లాడుకున్నాము.
టీచర్ అక్కడ ఆయన శాసిస్తున్నాడు. ఇక్కడ పునీత ఏడుస్తుంది చూడు సోని. అక్కడ సోని అదే కరెక్ట్ అంటుంది, చిన్నగాడు నాకు వచ్చినదే రాస్తానంటుంది. చందన ఇట్లా చేయి పైకి పెట్టేసి నాకు ఆన్సర్ వచ్చు అంటాను.
ఆన్సర్ వస్తుంది,
ఈ శశాంక్ గాడేమో తల గోక్కుంటున్నాడు.
ఏంది వీళ్ళ గోల అని చెప్పి.
వారు
ఇది బాగాలేనట్టు. ఇంకా లాస్ట్ స్టేజ్ ఇది.
చివరి గడియల్లో ఉన్నప్పుడు ఎవరు ఉండరు ఎక్కువ మంది, నలుగురు ఐదు మంది బాబా దగ్గర ఉండి మిగతా అందరిని భోజనానికి వెళ్ళిపోమని చెప్తాడు.
ఓకే.
అప్పుడు లక్ష్మీబాయి పిలిచి ఆమెకు 9 నాణాలు ఇస్తాడు. 9 నాణాలు నవవిధ భక్తి అంటే మా ఒక మనిషికి 9 గుణాలు ఉండాలి భక్తి పూర్వకంగా కానీ అని అట్లా శ్రద్ధ అట్లా 9 నాణాలు ఇస్తాడు.
అదే
శ్రవణ్ కీర్తన్ స్మరణ్ ఉన్నాయి. మేము షిరిడి వచ్చినప్పుడు వెళ్ళాం ఒకసారి గుర్రం మీద. ఓ ఈమె ఇక్కడ బాయ్ చెప్తుంది, ఈమె ఇక్కడ బాయ్ చెప్తుంది. వావ్.
మామూలుగా మేము షిరిడీకి 10 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు పిల్లలందరము జట్కాల కూర్చొని మొత్తం తిరిగామండి. ఈసారి ఎందుకో నాకు అంతగా కనబడలేదనమాట. ఇంకేమైనా లోపల ఉన్నాయేమో నాకైతే అంత తెలియదు. మెయిన్గా ఏంటంటే మనం టికెట్ పెట్టి ఇక్కడ 150 రూపాయలు కొన్నా కూడా మనమేం అంత బాధపడాల్సిన అవసరం లేదండి. మనకు చుట్టూ తిరగడానికి ట్రైన్ ఉంటుందన్నమాట, అది ఫ్రీ. మీరు ఎవరైనా వెళ్ళినప్పుడు కంపల్సరీగా ట్రైన్ ఎక్కండి, చుట్టూరు తిరిగి చూడొచ్చు, మంచిగా ఫోటోలు దిగొచ్చు, హ్యాపీగా అక్కడ రాసి ఉంటారనమాట హిందీలో, మంచిగా చదువుకుంటూ పిల్లలకి వివరంగా చెప్తూ తీసుకొని వెళ్ళండి, బాగా జ్ఞాపకంగా ఉంటుందండి. ఇంక ఇక్కడ చూడండి, అప్పట్లో మనము నీళ్లు చేదుకోవటానికి గిలకలు ఉండేటివి, బావులు అనమాట. ఆ బావులలో మనం తాడు తీసేసుకొని బిందెను వదిలేసి నీళ్లు తీసుకొని ఇలాగ సేదుకునే వాళ్ళము. మేమైతే చిన్నప్పుడు ఇలాగ చేసామండి, నాకైతే చాలా బాగా గుర్తుందనమాట. ఇది ఇప్పుడు పిల్లలకు తెలియదు, అది మనం చూపిస్తే ఎంత హ్యాపీ కదా. సో ఇలాంటి జ్ఞాపకాలు మనము మర్చిపోలేమండి. ఇంకా ఆ తర్వాత ఎద్దులు ఇలాగా దున్నుకునేది అంటే ప్రతి ఒక్కటి అంత బాగా సెట్ చేసేసారు. ఏదైనా కూడా బాబా సంకల్పం లేనిది మనమైతే షిరిడీకి రాలేమండి. ఎన్నిసార్లు ఎంత ప్రయత్నం చేసినా కూడా బాబా గారు పిలిచంది మనమైతే షిరిడీకి రాలేం, అది అందరికీ తెలుసండి. ఇంకా ఆ తర్వాత అప్పట్లో ఇక్కడ ఏంటంటే గాన మనకు గానుగ, మనకు బుడ్డలు కానీ ఏదైనా గానుగ ద్వారా మనకు ఆయిల్ ఇచ్చేవాళ్ళు. ఇంకా ఇక్కడ చూడండి, పిల్లలు కాడిమాన మీద ఇట్లా కూర్చొని ఇట్లా ఇట్లా ఈ ఆట ఎంతమంది జ్ఞాపకం ఉంది, ఎంతమంది ఆడారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మనకు దూది ఏకి రాట్నంతో ఇలాగ అనేసి మనకు అప్పుడు బట్టలు తయారవుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, అందరు కూర్చొని పంచాయతీలు పెట్టుకోవటం ప్రతి ఒక్కటి చాలా బాగా చేశారండి. ఇంకా ఇక్కడ ఏంటంటే గాన మనము ఒక లైన్ వైజ్గా వచ్చి అంతా చూసుకుంటూ వెళ్ళాలి. మేము కొన్ని మిస్ అయ్యామండి, కాబట్టి మీరు లైన్గా వచ్చి అంత నీట్గా చూసేయండి. ఇంకా ఇక్కడ ఏంటబ్బా గాజులు వేస్తూ ఉన్నారండి. అప్పట్లో గాజులు వేయాలి అంటే చక్కగా కూర్చోబెట్టి చేతిని ఇలాగా మెత్తగా చేసేసి గాజులు తొడిగేవాళ్ళు. అలాగే పిల్లలు నడక రావటానికి ఇలాగ 3 గాన్ల బండి అండి. ఇది నేను మా అక్క కూతురికి కూడా అప్పట్లోనే చేపించాను అనమాట. మనం దాన్ని పట్టుకొని ఇలాగ నడిపిస్తే పిల్లలు తొందరగా నడుస్తారు.
ఇంకా ఇక్కడ మాత్రం కూరగాయలు అమ్ముతూ ఉన్నారు. అలాగే షిరిడి మనకి ఎలా ఉంటుంది అనేది ఇక్కడ నీట్గా సెట్ చేసేసారు. అయితే కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఒక వంతెన లాగా ఉంటుందండి. ఆ వంతెనని ఎక్కి దిగామన్నమాట. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ పక్కన వేషధారణ అనమాట, వాళ్ళ క్లాత్స్, వాళ్ళ డ్రెస్సులు ఇస్తారు మనకు, సెట్ చేసేసి ఫొటోస్ దిగొచ్చు. అలాగైనా కూడా మనం అది కూడా ఒక మెమొరీనేనండి, చాలా బాగుంది. అయితే నేను ఇక్కడ దిగేటప్పుడు కొంచెం కింద పన్నానండి, గ్యాప్ ఎక్కువగా ఉందన్నమాట. కొంచెం కాలు అయితే స్లిప్ అయ్యింది.
అరే ప్లేట్స్ కంపల్సరీ పట్టుకో సోని.
అరే భయ్యా,
అన్నిసార్లు ఫోటో తీసావు, ఇది ఫోటో తీవా నన్ను?
చిన్నప్పుడు ఎప్పుడో తోలుబొమ్మల ఆట చూసాం కదా, ఇక్కడ కూడా చూద్దాము అని చెప్పేసి కాసేపు కూర్చున్నాము. మనకు తోచినంత అమౌంట్ ఇవ్వచ్చండి, వాళ్ళు ఇంత అంత అని అడగరనమాట. మనకు తోచినంత ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఆ తర్వాత గారడి ఇక్కడికి వచ్చేసాము. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళ మనం మామూలుగా మా పల్లెటూళ్ళలో అయితే పాముని ఇట్లా పెట్టి బుట్టలో తీసి మళ్ళీ పాముని పెట్టి అలాగా చూపిస్తారు. ఇక్కడ కొంచెం వెరైటీగా కర్చిపుని వేసేసి అలాగా చూపించారు.
देखो इसको इधर देखो, आपके पास कचिप है, हैंड कचिप। देखो कलर चेंज होता है। देखो ये मैजिक बॉक्स, ये चेक करो ना, एम्प्टी है ना, ऐसे ओपन करके देखो खाली है ना, ये कैचिप डाल दो ना। और देखो कैचिप ओल्ड फैशन कैचिप या मॉडल कैचिप, वाइट वाला मॉडल या old
green
model fashion या old fashion, new model design. बोलो टुस टुस टुस।
టుస్ టుస్ అన్నాను.
अरे वाइट कलर न्यू मॉडल, देखो ऐसे ओपन करो, वाइट ये न्यू जींस मॉडल है, जींस मॉडल। देखो ये पसंद आया ना, ये मॉडल है, वाइट कलर है ना, देखो ये पसंद आया, चाहिए आपको?
చేంజ్
ये नहीं चाहिए क्या? अरे चलो कोई बात नहीं, डाल दो इसको। देखो वही लेके आओ सर वाला, बोलो टुस टुस टुस
టుస్ టుస్ అంటానా ఇట్లాను.
अरे भाई thank you thank you ना, बैठो ना बैठो। अभी देखो दूसरा मैजिक, अच्छा पूरा मैजिक शो हमारा फिनिश है, खुश होकर कर सकते हैं नाम बख्शी ना मैजिक शो फिनिश।
ఇంకా ఇప్పుడైతే మనం రూమ్స్ తీసుకున్నాం కదా ఎస్విఆర్ వాళ్ళవి, వాళ్ళే మనల్ని తీసుకొని వెళ్ళి గుడి దగ్గర దించుతారండి. ఒక ఫోన్ నంబర్ ఇస్తారనమాట. మళ్ళీ మనం దర్శనం అంతా అయిపోయిన తర్వాత మీరు చక్కగా ఫోన్ చేయండి అమ్మా, మేము ఇక్కడ వెహికల్ పెడతాము అని అంటారు. ఆ ఫెసిలిటీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అయితే బాబా గారికి మనము మామూలుగా హారతి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, నైట్ అలా ఉంటుంది కదా. మనం ఆన్లైన్లో హారతి టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. అయితే బుక్ చేసుకున్న తర్వాత ఇలాగా జిరాక్స్ చేయించుకుంటే మేలండి అందరము. ఇంకా ఇక్కడ మామూలుగా చెప్పులు చెప్పుల కౌంటర్లో, అలాగే సెల్లులు అలాగే ఇచ్చేసాము. లోపల బాబా హారతికి మేము టికెట్లు బుక్ చేసుకున్నాం కదా, చాలాసేపు నిలబడుకున్నాము. బాగా కొంచెం పూర్తి దగ్గర లేకపోయినా కొంచెం దూరంలోనే నిలబడినా కూడా బాబా గారు చాలా బాగా కనపడ్డారు. నిజంగా నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, మీరు గమనించారో లేదో, మనము మామూలుగా దేవుని గూట్లో కూర్చున్నా కూడా బాబా గారిని కాసేపు చూసిన తర్వాత మనకు ఒకలాంటి ఫీలింగ్ అండి. బాబా గారు మనల్ని ద్వేషిస్తున్నారా, లేకుంటే అమాయకంగా మనల్ని చూస్తున్నారా, నువ్వు తప్పు చేస్తున్నావా, నువ్వు కరెక్ట్ చేస్తున్నావా అనేది ఆయన మొహంలోనే తెలుపుతాదండి. మీరు బాగా గమనించండి. మనము బాబాగారిని మనసులో అనుకుంటూ బాబాగారి ఫేస్ని చూడండి. నాకైతే ఈసారి ధైర్యంగా నేను ఉన్నాను అన్నట్టుగా అంత బాగా కనిపించారు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా ఆ తర్వాత ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి హోటల్కి వచ్చామన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆర్డర్ ఇచ్చాము. ఇంకా మా వారు మాత్రము ఈ విధంగా ఫుల్ మీల్స్ ఆర్డర్ ఇచ్చారండి.
Rice, papad, rice, phulka, papad, achar, chutney, salad, chole, dal, paneer, bhindi, kadhi, masala vada, custard.
ఇంకా మేము మాత్రము మామూలుగా బెండకాయ వేపుడు, అలాగే ముద్దపప్పు, వాటితో పాటుగా పుల్కా, ఇంకా పావు బాజీ, కర్డ్ రైస్ ఇలాగా ఆర్డర్ ఇచ్చాము. బెండకాయ వేపుడు సూపర్ అండి, చాలా బాగుంది. ఇక్కడ ఇచ్చే మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, ఊరగాయ, అందులో ఇంగువ వేశారు. అసలు ఎంత మంచి వాసన అంటే అంత బాగుంది. ఇంకా సరిత నాకు ఇలాగా ముద్దపప్పు, అలాగే మామిడికాయ కారము, బెండకాయ వేపుడు కలిపి పెట్టింది. హ్యాపీ అనిపించిందండి. అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట ఇలాగ ఎవరైనా కలిపి పెడితే. మీకు కూడా ఇష్టమేనా? ఇంకా చివరిలో అందరము మజ్జిగ తాగేసి ఆ తర్వాత మనకు ఫోన్ నంబర్ ఇచ్చారు కదా మనకు రూమ్ వాళ్ళు, వాళ్ళకి ఫోన్ చేస్తే అక్కడ చక్కగా వచ్చేసారు. మేము ఎక్కేసి ఇంకా బయలుదేరామండి. ఇంకా మేము రూమ్కి వెళ్ళి అన్నీ సర్దుకొని ఆ తర్వాత క్యాబ్ బుక్ చేసేసుకొని ఎయిర్పోర్ట్కు బయలుదేరామండి. కరెక్ట్ టైం మాకు బోర్డింగ్ టైం వచ్చేసి 4:30 అలాగా ఉందన్నమాట. సరే ఒక గంట ముందు మనం బయలుదేరితే మేలు కదా. ఇప్పుడు ఏముందండి, సెల్లులో అన్ని కొట్టి చూస్తే ఎంత ముందు మనము ఎంత టైం పడుతుంది, ఎంత ముందు బయలుదేరాలి అనేది తెలుస్తుంది కాబట్టి ఒక గంట ముందు బయలుదేరాము. ఇక్కడ ఉదయము దిగిన తర్వాతనే కొంచెం మేము హైరాణ పడ్డామండి. ఎందుకంటే నాకైతే అసలు దిగంగానే రూము అక్కడ చూసుకున్నాము. ఎప్పుడే కానీ నాకు తెలిసి రైల్వే స్టేషన్ల దగ్గర రూమ్స్ కానీ అలాగే బస్ స్టాప్ల దగ్గర రూమ్స్ కానీ మనం తీసుకోకూడదండి. కొంచెం దట్టిగా ఉంటాయి, మనకు నచ్చదు. నేను మాత్రం ఏది రాజీ పడినా కూడా ఇలాగా రూమ్స్ విషయంలో మాత్రం అస్సలు రాజీ పడనండి. ఉదయం లేచి సద్దనమైన తింటాను, కానీ ఇలాగ రూమ్ బాగాలేకపోతే మాత్రం నేను అస్సలు అడ్జస్ట్ కాలేను. మీరు కూడా నాలాగనే అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత షిరిడి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. మామూలుగా ఇది ఊరి బయట ఉందండి. అంటే కొంచెము ఇది పగులైతే సరిపోయింది, కానీ నైట్ అయితే నాకైతే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్కి మనము మామూలుగా సిటీలలో వెళ్ళి మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళటం వేరు, ఇది కొంచెం మనకు అవతల సేలు ఉన్నాయన్నమాట, పొలాలు అలాగా కొంచెం ఖాళీ ప్రదేశం ఉంది. ఈ డే టైం అయితే అంత భయం అనిపించదు అనమాట. కానీ ఎయిర్పోర్ట్ అయితే ఇలా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. కానీ మేము ఇక్కడ కొన్ని సన్నివేశాలు మాత్రం చూసాము, మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఇక్కడ చూడండి ఇలాగా ఉందన్నమాట. ఇంకా సరిత అందరము బోర్డింగ్ పాస్ పట్టుకొని ఇలాగా చూపిస్తూ ఉన్నాము. ఎవరిమైనా ఫస్ట్ ఎక్కినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, సరిత చందన అలాగే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా మేమైతే మాత్రము ఇది మూడోసారి కాబట్టి పర్వాలేదండి, మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కొత్తగా ఎయిర్పోర్ట్ ఇక్కడ షిరిడీలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ చూసాము అనేది చాలా సంతోషంగా ఉంది. ఇంక ఇక్కడైతే బాబా గారు చూడండి చిన్నగా ముద్దుగా చాలా బాగా ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఒక 2 ఫోటోలు దిగాము. అక్కడైతే ఏమీ అనట్లేదండి. మామూలుగా కొన్ని ఎయిర్పోర్ట్లలో వీడియోస్ ఫొటోస్ అలాగా తీయనియరు, ఇక్కడైతే అసలు ఎవరు ఏమీ అనట్లేదు. కాబట్టి మేమైతే చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత లగేజ్ మనం తెచ్చుకున్నటువంటి సెల్లులు అలాగే ల్యాప్టాప్లు వైర్లు అన్నీ తీసి పెట్టాలి కదా, తీసి పెట్టేసాము. ఆ తర్వాత బ్యాగులలో సర్దేసుకున్నాము. ఇక్కడ కూర్చున్నామండి. మాకు కొంచెం లేట్ అయిందనమాట. సరే ఈ అద్దాలలో మనము విమానాలు పైకి వెళ్ళేది, కిందికి వచ్చేది, హెలికాప్టర్లు అలాగే బస్సులు చూద్దామని చెప్పేసి మేమైతే ఇక్కడ కాసేపు నిలబడ్డాము. ఇక్కడ చూస్తే నిజంగా ఎంత బాగుందంటే హెలికాప్టర్ వచ్చిందండి, భలే సంతోషం అనిపించింది అనమాట. సో విమానం అయితే ఎక్కాం, కానీ హెలికాప్టర్ ఎన్ని ఏళ్ళకి ఎక్కుతామో అట్లాగా అనిపించింది. మనం ఎక్కలేములేండి, పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కుతారనమాట. కోరిక అనేది ప్రతి మనిషికి సహజం కదా. ఇంకా ఇక్కడ చూడండి హెలికాప్టర్ ఇలాగ పైకి వెళ్తూ ఉంది, అక్కడ పైనుంచి విమానం కిందికి దిగుతూ ఉంది. అలాగే బస్సులు ప్యాసింజర్స్ని అందరిని ఎక్కించుకొని విమానం దగ్గర దించుతూ ఉన్నాయన్నమాట. ఆ సన్నివేశం అనేది మనిషికి చాలా సంతోషం అనిపించింది. సో చూడండి ఎంత బాగా పైకి వెళ్తూ ఉంది కదా. ఈ హెలికాప్టర్లో నాకు తెలిసి ఒక ముగ్గురు నలుగురు కూర్చుంటారేమో. ఇక్కడ నేర్చుకున్నట్టు అనిపించిందండి. అంటే మామూలుగా నేర్చుకునే వాళ్ళైతే ఆన్యాన్నే తిరుగుతారు కదా, ఒకవేళ ఏదైనా ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు దూరంగా వెళ్తారు కదా. కానీ ఈ హెలికాప్టర్ మాత్రం అక్కడక్కడే తిరుగుతూ ఉంది, నేర్చుకున్నట్టున్నారు. ఇక్కడ చూడండి విమానం కిందికి దిగుతుంది, బస్సు వెళ్తూ ఉంది కదా. అసలు చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా ఈ టూర్లో మాత్రం మేమైతే ఒక ప్లానింగ్ ప్రకారమే వెళ్ళాము. కొంతమంది కామెంట్ చేశారు, ప్రతి యూట్యూబర్ ఇంతేలేండి, కొంచెం డెవలప్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు బిజినెస్ పెడతారు అని. నాకు యూట్యూబ్ కోసము మా ఫ్రెండ్ చాలా సహాయం చేసిందండి. ఆ అమ్మాయి కోసం నేను ఇలాగా చేశానన్నమాట. మనము ఒక కొంచెం నడిపిస్తే ఆ అమ్మాయి ముందుకు వెళ్తే ఆ పాపని ఆ పాపనే చేసుకుంటుంది అని చెప్పేసి మేమైతే షాపింగ్ కోసం అని చెప్పేసి సూరత్కి వచ్చేసాము. అక్కడ కొంచెం షాపింగ్ చేసేసాము. అది కూడా మేము వీడియో పోస్ట్ చేసేసాను. అలాగే ఏం తీసుకున్నాను అనేది కూడా చూపించాను. ఇంకా తిరుగు ప్రయాణంలో బాబా గారిని దర్శనం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి షిరిడీకి వచ్చాము. బాబా గారి దర్శనం హ్యాపీగా జరిగిందండి. నాకు చాలా బాగా సంతోషం అనిపించింది. ఈసారి మాత్రం ఎన్నడూ లేనంత సంతోషం ఈరోజు జరిగింది. బాబా గారు నేను ఉన్నాను నువ్వు వెళ్ళు అన్నట్టుగా అనిపించిందండి. ఎందుకో అంత మనిషికి పులకరింతలాగా అంత బాగా అనిపించింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నాకైతే తెలియదు. రేపు అనేది మనది కాదు కదండి. ఏదైనా కూడా అమ్మవారి దయ అయితేనేమి, బాబా గారి దయ అయితేనేమి, ప్రతి ఒక్కటి మనం చేసే ప్రయత్నం మనం చేయాలి. దైవ సంకల్పం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. అందరూ సంతోషంగా ఉండాలి అనేది నా కోరిక అనమాట. ఇంకా ఇక్కడ ఈ విమానం అయితే ఎక్కేసాము. ఇది కొంచెం చిన్నగా ఉందండి. మామూలుగా శంషాబాద్ టు మేము సూరత్కి వచ్చినటువంటి ఫ్లైట్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇది కొంచెం చిన్నగా ఉంది. అయితే పిల్లలు ఏం చేశారంటే ఇది ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అద్దం దగ్గర అంటే కిటికీల దగ్గర కూర్చున్నారు. మీరు బాగా గమనిస్తే ఫ్లైట్ ఎలాగ పైకి వెళ్తాది అనేది చూడండి. గాన్లు మనము ఓ పెద్దగా ఉన్నాయని అనుకుంటున్నాం కానీ పెద్దగా లేవండి. ఈ గాన్లు ఏంటంటే కానీ మనకు లారీలకు వస్తాయి చూడండి, 8 టైర్లు 12 టైర్లు ఉన్నటువంటి టైర్లు పెద్దగా ఉంటాయి కదా, అలాంటి టైర్లు ఇలాగ పెట్టారు. ఇంకా ఎంత ఫాస్ట్గా బయలుదేరుతుందంటే సరక్కుమని పైకి వెళ్తుంది. అప్పుడు కొంచెం కడుపులో ఏదో చల్లగా అయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఇది చూడండి, అదిగో ఇది గాని ఇట్లా అన్నప్పుడు మనకు ఇది చక్కగా ఈ విధంగా కొంచెం దూరం పోయిన తర్వాత ఈ విధంగా ముడుచుకుంటుందండి, దాంట్లోకి దాంట్లోకి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం పైకి వెళ్ళే కొద్దీ మనకు కింద ఊర్లు అనేది సన్నగా కనిపిస్తాయి. చూసారా ఎట్లా పైకి వెళ్ళిందో, దానంతా కదే అలాగా మూసుకుంటుంది. అయితే నాకైతే భలే హ్యాపీ అనిపించిందండి. ఈ దీంట్లో మాత్రం అంత శబ్దం రాలేదండి. మామూలుగా శంషాబాద్ నుంచి సూరత్కి వచ్చినటువంటి ఫ్లైట్ అది ఎక్కువ హైట్లో పోతుందంట, అందువల్ల ఎక్కువ సౌండ్ వచ్చింది, చెవులంతా దిమ్మెక్కినాయండి. ఈ ఫ్లైట్ మాత్రం అంత అనిపించలే, కొంచెం ఆరాంగా ప్రశాంతంగా చూసినట్టుగా అనిపించింది. అయినా కూడా మా వారికి సౌండ్ ఎక్కువగా అనిపించేసి ఇలాగా చెవులు పట్టుకొని కూర్చొని ఉన్నారు. ఇంకా నేను మాత్రం చూస్తూ ఇలాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. సో చాలా సంతోషం అనిపించింది. సరే, ఈ సంవత్సరానికి అయితే ఇలాగా ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. చక్కగా మేము అనుకున్నటువంటి బిజినెస్ చక్కగా జరగాలి. అందులో అందరు కూడా కామెంట్స్ ఆల్ the best అక్క, ఆల్ the best అక్క అని చెప్పారు. సో నాకు చెప్పినా ఒకటే, మా ఫ్రెండ్కి చెప్పినా ఒకటేనండి. ఆ అమ్మాయి మంచిగా ముందుకు వెళ్ళాలి అనేది నా కోరిక అనమాట. ఎవరమైనా అంతే కదండి, సహాయం చేసిన చేతులను ఎప్పటికీ మర్చిపోకూడదండి. మీరేమంటారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు చూడండి, కిందికి వచ్చేటప్పుడు దానంతకదే ఇలాగా మళ్ళీ మొత్తం ఓపెన్ అయ్యేసి ఈ విధంగా దిగుతుందండి.
ఇంకా అయితే ఫ్లైట్ దిగుతున్నాము అనగానే మేము మా భాష డ్రైవర్ అన్నకైతే ఫోన్ చేసేసామండి. మనం ముందే కార్ పార్కింగ్ చేసుకుంటే అమౌంట్ ఎక్కువ పే చేయాలి కదా పార్కింగ్ అని చెప్పేసి మామూలుగా ఫ్లైఓవర్ దగ్గర కార్ నిలబెట్టుకున్నారండి. ఇన్ని గంటలకు బయలుదేరుతున్నాము, ఇన్ని గంటలకు వస్తాము, మేము ల్యాండ్ అయ్యేటప్పుడు మీరు బయలుదేరండి అని చెప్పాము. సో చక్కగా అక్కడికి వచ్చేసి రెడీగా ఉన్నారు. ఇంకా ఇప్పటికైతే మేము దిగేసాము, అలాగే బస్ ఎక్కుతూ ఉన్నాము. ఇంకా ఇక్కడ సాయంత్రం కదండి, మంచిగా ఫ్లైట్లలో లైట్స్ అనేది బయట వెలుగుతూ ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటూ ఇంకా ఆ తర్వాత మొహం చూడండి ఎలా అయిపోయిందో. ఏదైనా ప్రయాణంకి ముందు ఏ ఊరికైనా వెళ్ళాలన్నప్పుడు ఉత్సాహంగా ఉత్సాహంగా వెళ్తాము, వచ్చేటప్పుడు మాత్రం డీలా పడిపోయేస్తాం కదా. మనకి ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఫుడ్ ఉంటే బాగుంటుందండి. ఆ సూరత్లో చూస్తే ఎక్కడ చూసినా తీయగా తీయగా అసలు తినబుద్ధి కాలే. కొంచెం షిరిడీలోనే మా ఫ్రెండ్ ఈ విధంగా పప్పు అలాగే పచ్చడి కలిపి పెట్టింటే అప్పుడు నాకు కొంచెం తేరుకున్నట్టుగా అనిపించిందండి. అంతవరకు నాకు మాత్రము విపరీతంగా తలనొప్పి వచ్చేసింది. ఎంత తిన్నా గోబీ, ఆ పాలక్ పన్నీరు, ఆ పుల్కాలు, ఆ బటర్ నాన్ ఇవి తిన్నా మనకి కడుపు నిండదండి. చక్కగా అన్నం పప్పు మామిడికాయ పచ్చడి తింటే హ్యాపీ, అంతే కదండి. ఇంకా ఇక్కడ దిగిన తర్వాత ఒకటేసారి అంటే మనము శంషాబాద్ ఎక్కిన తర్వాత ఇంకా డైరెక్ట్ మనం నంద్యాలకు వస్తాం కదా, మధ్యలో ఎక్కడ ఆగము, ఒక్క చోట మాత్రం టిఫిన్కి ఆగుతామని చెప్పేసి అందరము ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మొత్తం మనకు లగేజీలలో వస్తూ ఉన్నాయి, పిల్లలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ చూడండి ఫ్లైట్ నుంచి దిగారనమాట వాళ్ళ పిల్లలు స్వాగతం చెప్తూ ఉన్నారండి. అందరికీ కుంకుమ పెట్టేసి ఇలాగా పిల్లలందరినీ వాళ్ళ పిల్లల్ని అంటే ఏమన్నా కొత్తగా పెళ్ళయిందేమో నాకు తెలియదు కానీ అందరూ ఆహ్వానిస్తూ ఉన్నారు. సో ఈ ప్లాన్ మాత్రం మా చిన్నమ్మాయి మా పెద్దమ్మాయి ఇద్దరు కలిసి చేశారు. నాకు చాలా సంతోషం అనిపించింది. చిన్నమ్మాయిని పట్టుకొని thank you so much నాన్న అని చెప్తుంటే ఏం వద్దులే మమ్మీ అట్లాగా అంటూ ఉన్నారు. అంటే అక్కడ నేను ఒక చోట రూమ్ బుక్ చేసే కాడ బాగా అరిచానండి, అది మైండ్లో పెట్టుకుందనమాట చిన్నపిల్ల. ఇంకా ఇక్కడ మాత్రం కొత్తగా శంషాబాద్ దాటిన తర్వాత ఒక హోటల్ ఉండింది, చాలా బాగుందండి. నెయ్యి ఇడ్లీ చందన తీసుకొనింది, అందరం కొంచెం కొంచెం టేస్ట్ చేసాము, చాలా బాగుందండి. కొత్తగా పెట్టారు ఇక్కడ దోశ అయితేనేమి, రవ్వ దోశ అయితేనేమి, ఇడ్లీ అయితేనేమి సూపర్గా ఉందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా ఇక్కడ తినేసేయండి. ఇంకా ఇవాళ వీడియో చూసారు కదండి. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.